Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. పాకిస్తాన్ గూఢచర్యానికి పాల్పడ్డారనే ఆరోపణలతో అరెస్ట్ అయినటువంటి యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసులో కళ్ళు బైర్లు కమ్మే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రస్తుతం ఎన్ఐఏ అదుపులో ఉన్న జ్యోతి విచారణలో కీలకమైన విషయాల గురించి వెల్లడించినట్లు తెలుస్తోంది. ట్రావెల్ విత్ జో అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న జ్యోతి పాకిస్తాన్ గూఢచార సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ తో పనిచేసే అలీ హసన్ అనే వ్యక్తితో నిరంతరం ఆమె టచ్ లో ఉన్నట్లుగా తెలిపింది. దీంతో పోలీసులు జ్యోతి హసన్ మధ్య జరిగిన వాట్సాప్ సంభాషణలు బయటకు తీశారు. అందులో ఒక సంభాషణలో మల్హోత్రా పాకిస్తాన్లో నన్ను పెళ్లి చేసుకో అని చెప్పినట్లుగా తెలిసింది. ఇక దీన్ని చూసిన పోలీసులు ఆమెకు పాకిస్తాన్ పట్ల భావోద్వేగ సంబంధం ఉందని భావిస్తున్నారు. ఇది మాత్రమే కాకుండా వాట్సాప్ చాట్లలో భారతదేశంలో గూఢచర్య కార్యకలాపాలకు సంబంధించిన విషయాల గురించి కూడా సంకేత భాషలలో ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా ఆమెకు చెందిన 4 బ్యాంకు ఖాతాల సమాచారం లభించిందని, వాటిలో ఒక ఖాతాలో దుబాయ్ నుంచి ఆమెకు లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. ఇక ఆమెకు అక్కడి నుంచి నగదు ఎలా వచ్చింది, ఎవరు పంపించారు అనే విషయాల గురించి తెలుసుకునేందుకు అన్ని ఖాతాలను పరిశీలిస్తున్నారు దర్యాప్తు ఏజెన్సీలు.